హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఒక యోగి ఆత్మకథ పరమహంస యోగానంద గారి యొక్క ఆధ్యాత్మిక జీవిత విశేషాలు తెలుసుకునే ఈ మన ప్రయాణంలో శ్రీ యుక్తేశ్వరి గారిని గిల్- కలుసుకోవడం, మరి గురువు గారి యొక్క జీవిత చరిత్ర ఈయన తెలుసుకోవాలని అడిగితే శ్రీ యుక్తేశ్వర్ గిరి గారు ఆయన యొక్క చిన్నతనంలో జరిగిన సంఘటనల నుంచి ఏమేమి నీతి మనం తెలుసుకోవచ్చు అన్న విషయాలని చక్కగా మూడు సంఘటనలు మనకి వివరించారండి నిన్నటి క్లాసులో. ఈ రోజు మిగతాది తెలుసుకుందామండి. ఆ మూడు చెప్పాక గురుదేవులు ఎంతో ప్రశాంత మౌనంలో నిమగ్నులైపోయారు. దాదాపు నడిరాత్రి వేళ ఈయన్ని ఒక సన్నని మంచం దగ్గరికి తీసుకువెళ్లారంట పరమహంస గారిని. గురుదేవుల ఆశ్రమంలో ఆ మొట్టమొదటి రాత్రి ఈయనకి ఎంతో గాఢంగా చాలా మధురంగా నిద్ర పట్టింది అని చెప్తున్నారండి పరమహంస గారు. మర్నాడు పొద్దునే ఈయనకి క్రియాయోగ దీక్ష ప్రసాదించటానికి శ్రీ యుక్తేశ్వరగిరి గారు నిశ్చయించుకున్నారంటండి. అంతకు పూర్వమే మరి పరమహంస యోగానంద గారు లాహిరి మహాశయుల శిష్యులిద్దరి దగ్గర క్రియాయోగ దీక్షను పొందారు కదండి. వారిలో ఒకరు వీళ్ళ నాన్నగారు, రెండో వారు ఈయనకి సంస్కృతం నేర్పిన స్వామి కేవలానంద గారు. అయితే గురుదేవులకు పరివర్తక శక్తి ఇంకా ఉందంట. పరివర్ధక శక్తి వారి స్పర్శతోనే లెక్కలేనన్ని ఆ సూర్యబింబాలు ఏవైతే ఉన్నాయో అవి కళ్ళు మిర్మిట్లు గొలుపుతూ ఓకుమ్మడిగా ఎంతో దేదీప్యమానంగా వెలుగుతూ ఉన్నట్టుగా ఒకానొక మహా తేజస్సు ఈయన మీద ప్రసరించిందండి. అనిర్వచనీయమైన ఆనందపు వెల్లువ ఒకటి ఈయన హృదయాన్ని నింపేసి అంతరంతరాల్లోకి వ్యాపించిందంట. ఆశ్రమం విడిచిపెట్టి వెళ్ళటానికి ఈయన పరమహంస గారు ఆయన్ని సిద్ధం చేసుకునేసరికి మర్నాడు మధ్యాహ్నం దాటిపోయిందంటండి. నువ్వు ముప్పై రోజుల్లో తిరిగి వెళ్తావు, నేను కలకత్తాలో మా ఇంటి గుమ్మంలో అడుగు పెడుతూ ఉండగా గురుదేవుల జోస్యం ఫలించిన సంగతి మనసులో మెదిలిందంటండి. ఆకాశంలో ఎగిరే పక్షి మళ్ళీ గూటికి చేరడం గురించి వాళ్ళ చుట్టాలు సూటిపోటు మాటలు అంటారేమోనని చాలా భయపడిపోయారంట పరమహంస గారు. కానీ అటువంటిది ఏమీ జరగలేదు. ఈ నాటకం మీదకి ఎక్కి ఒక సజీవ వ్యక్తిని చూస్తున్నట్టుగా ఆప్యాయంగా చూసుకున్నారంటండి ఆయనని. ఆయన ఆయన ధ్యానాలకు, ఆయన కన్నీళ్లకు, ఆయన సాధనలు, ఆయనకి ఎదురైన తుఫానులకు సాక్షివి నువ్వే. ఇప్పుడు నేను గురుదేవులు అనే ఓడరేవుకి చేరుకున్నాను అని ఎంతో మహదానందం పొందారంటండి. బాబు మనకి ఉభయతారకంగా జరిగిన దానికి సంతోషంగా ఉంది. ప్రశాంతమైన సాయం సంధ్య వేళ వాళ్ళ నాన్నగారు ఆయన కలిసి కూర్చున్నారంట. ఒకప్పుడు ఆయన వాళ్ళ గురుదేవుల్ని అత్యద్భుతంగా దర్శించినట్టుగానే నువ్వు కూడా మీ గురువు గారిని దర్శించావని వాళ్ళ నాన్నగారు చెప్తున్నారండి. లాహిరి మహాశైల పవిత్ర హస్తం మన జీవితాలను ఎప్పుడూ కూడా కాపాడుతూ ఉంటుంది అని చెప్తున్నారు.
అంతేకాకుండా మీ గురువు గారు మనకి అందుబాటులో లేకుండా హిమాలయాల్లో ఉండే సాధువు కారని, అందువల్ల ఆయన మనలో మనకి దగ్గరగానే ఉన్నారని రుజువైంది కాబట్టి నీ ప్రార్థనలన్నీ ఫలించాయి, అలాగే నా ప్రార్థనలు కూడా ఫలించాయి అని వాళ్ళ తండ్రిగా చెప్తున్నారు. దేవుడి కోసం చేసే అన్వేషణలో నువ్వు నా కంటికి ఇంకా శాశ్వతంగా దూరం కాలేదు అని వాళ్ళ తండ్రి గారు ఎంతో సంతోషపడుతున్నారు అనమాట. మళ్ళీ చదువు కొనసాగిస్తానని చెప్పేటప్పటికి వాళ్ళ నాన్నగారు ఎంతో సంతోషిస్తారండి. దానికి తగిన ఏర్పాట్లన్నీ చేసేస్తారు. ఆ మర్నాడు ఈయన కలకత్తాలో ఉన్న స్కాటిష్ చర్చ్ కాలేజీలో ప్రవేశిస్తారు. నెలకు నెలలు ఎంతో సంతోషంగా వడివడిగా గడిచిపోతాయి. ఈయన కాలేజీ తరగతి గదిలో బొత్తిగా కనిపించి ఉండనని సూక్ష్మగ్రాహులైన పాఠకులు ఈ పాటికి అనుమానించి ఉంటారనడంలో సందేహమే లేదు అని చెప్తున్నారని. ఎందుకంటే శ్రీరాంపూర్ ఆశ్రమం ఆకర్షణ ఈయన నిగ్రహించుకోవడానికి చాలా టైమే పట్టిందంటండి. ఈయన నిరంతరం అక్కడే ఉంటున్నందుకు గురుదేవులు ఏమీ వ్యాఖ్య చేయకుండా ఆయన ఉనికిని అంగీకరించారంట. అంటే స్కూలు, కాలేజీలో క్లాసులకు వెళ్ళటం తక్కువ, ఆశ్రమంలో ఉండడమే ఎక్కువ అని చెప్తున్నారు మనకి. అయినా వాళ్ళ గురువు గారు ఎప్పుడూ ఏమీ అనలేదంటండి. ఆయన విద్యాలయాల గురించి ప్రస్తావించడం ఎంతో సకృతు కావడం వల్ల ఆయన మనసు, అంటే పరమహంస గారి యొక్క మనసు ఎంతో తేలికపడిందంటండి. ఈయన విద్వాంసుడుగా తయారవటానికి మలిచిన వాణి కానన్న సంగతి చాలా స్పష్టంగా అయినప్పటికీ కూడా ఎంతో సమయానుగుణంగా కనీసపు పాస్ మార్కులు తెచ్చుకోగలుగుతూ ఉండేవారంట. చూసారా, ఆయన చదవమంటూ ఏదో పెద్ద డిగ్రీలు సంపాదించేసేటట్టు హైలో ఉండి చదవాలని కాదు, కానీ కనీసం పాస్ మార్కులైనా చ- తెచ్చుకుంటూ నేను చదువుకునేవాడిని అని చెప్తున్నాను. Thank you for watching. మిగతాది రేపటి క్లాస్లో తెలుసుకుందామండి. అందరికీ ధన్యవాదాలు.